ఈ vijayawada వరదలు ఏదైతే ఉందో చాలామంది బాగా నష్టపోయారు. ఇప్పుడు వరకు vijayawadaలో ఇలాంటి వరదలు ఎప్పుడు రాలేదు. అయితే సీఎం గారు తిరుగుతున్నారు, బాగానే ఉంది. కానీ pawan kalyan గారు ఎక్కడ, pawan kalyan గారు ఎక్కడ అని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ట్రోల్ చేస్తున్నారు. ఆయన ఈ సందర్భంలో బయటకు రావడం మంచిదా కదా అంటే మీ అభిప్రాయం ఏంటి?
ఆయన బయటికి రాకపోవడం మంచిదండి. ఎందుకంటే ఆయన ప్రజానాయకుడే అండి. ఆయనకి ఎంత ప్రజల ఆదరణ ఉందో మీ అందరికీ తెలుసు. ఆయన వచ్చి అక్కడ ఉన్న అధికారులను ఇబ్బంది పెట్టడం తప్ప, ఆయన వస్తారు, ఆయన వస్తే ఆయన భద్రత ఇవ్వాలి. భద్రత ఇస్తే అక్కడ సేవ చేసే అధికారులే ఈయనకి ప్రొటెక్షన్ ఇవ్వాలి. అప్పుడు ఏమవుతుంది, అక్కడ అక్కడ సేవ ఆగిపోతుంది. దానివల్ల pawan kalyan ప్రజలు ఉద్దేశించి ఆయన ప్రజల్లోకి రాలేదే తప్ప ప్రజా ఖాళీగా ఇంట్లో ఆయన ఏం కూర్చోలేదు. ఆయన ఇంట్లో ఉండి మొత్తం అంతా సమీక్షిస్తున్నారు, అక్కడ ఏం జరుగుతుంది. janasena నాయకులు చెప్పారు, మీరు నేను రా రాలేకపోతున్నాను, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి అక్కడ సేవ చేయండి అని చెప్పారు. అక్కడ జన సైనికులు ఉన్నారు, janasena నాయకులు ఉన్నారు, వీర మహిళలు ఉన్నారు. అక్కడ అందరూ ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకి పులిహోర పొట్లాలైనా నిత్యావసర సరుకులు అవనే అన్నీ వాళ్ళకి సమకూర్చారు.
మరి ఈరోజు pawan kalyan గారు రాకపోవడంలో కారణం ఉందని చెప్పి ఆయన కూడా వివరించడం జరిగింది. కానీ వైఎస్ఆర్సీపీ ఇలాంటి వరదల సమయంలో కూడా రాజకీయం చేయడానికి చూస్తుంది, ఎలా చూడొచ్చు అంటారు?
వాళ్ళు పెట్టుకున్న పార్టీ వైసీపీ పార్టీ అంటే అంతేనండి. కుళ్ళు కుతంత్రాలతో ఉన్న పార్టీ అది. ఎప్పుడు ఎవరు రాకపోతే దాన్ని మంచిగా ఇప్పుడు ఊహించరు, అన్నీ చెడుగానే ఊహిస్తారు. ఇప్పుడు pawan kalyan రాకపోవడం వల్ల మంచిది అక్కడ, ఎందుకంటే ఆయన కనబడక్కర్లేదు, మంచి కనబడాలి అక్కడ అని ఉద్దేశంతో ఆయన ఉన్నారు. అందుకని ఆయన ఇప్పుడు మన బత్తుల బలరామకృష్ణ గారు పది లక్షల విరాళం ఇచ్చారు. జానీ మాస్టర్ గారు అంత వరద నీటిలో దిగి పులిహోర పొట్లాలు అందించడం, నిత్యావసర సరుకులు అందించడం చేస్తున్నారు. అలాగే జన సైనికులు పడవల్లో వెళ్ళి ప్రతి ఒక్కరికి ఇంటి సరుకులు ఇస్తున్నారు, నిత్యావసర సరుకులు ఇస్తున్నారు. చాలా కష్టపడుతున్నారు. తెలుగుదేశం నాయకులు ఏమన్నాయి, janasena నాయకులు ఏమన్నాయి, ఎవరైనా సరే తా వాళ్ళంతు సాయం వాళ్ళు చేస్తున్నారు. ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో కాబట్టి నీకు నిన్న ఎన్ని వేలలో నిత్యావసర సరుకులు ఇంటింటికి పంచారు. ఈ ప్రభుత్వం కాబట్టి, కూటమి ప్రభుత్వం వల్ల సాధ్యమైంది అది.
మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే జగన్మోహన్ రెడ్డి మెయిన్గా గత ప్రభుత్వంలో మేము ఇంతకన్నా బాగా చేసామా, ప్రతిదీ సిస్టమేటిక్గా చేసామని అని అంటున్నారు. గత ఐదేళ్ల పరిపాలన జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వరదల సమయంలో ఎలా వ్యవహరించాడు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎలా వ్యవహరించింది అనుకున్నారు?
వాళ్ళ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా నక్కకే నాగలోకానికి తేడా అన్నంత ఉందండి. వాళ్ళ ప్రభుత్వానికి ఇప్పుడు సంబంధం లేదు. వీళ్ళు క్షణాల్లో మొత్తం నిత్యావసర సరుకులు కానీ, మొన్న అర్ధరాత్రి రెండింటికండి vijayawadaలో లారీ లారీలు వచ్చినాయి నిత్యావసర సరుకులు. ఈ వ్యానుల్లో ఇంటింటికి పంపించారండి రెండింటికి. అక్కడ పోలీస్ సిబ్బంది కానీ, అక్కడ నాయకులు కానీ ఎంత క్రమశిక్షణగా ప్రజలకు మంచి జరగాలి, ప్రజలకు న్యాయం జరగాలని ఎంత క్రమశిక్షణగా చంద్రబాబు నాయుడు గారు నిరంకుశంగా నాలుగు రోజులు వర్షంలోని అలాగ నిలబడి అలా దగ్గరుండి సేవ చేయించారండి.
ఇప్పుడు ఈరోజు vijayawada వరదలకు రావడం మెయిన్ కారణం బుడమేరు కట్టలు తెగిపోవడం అని చెప్పి చెప్తున్నారండి. అంటే గండి కొట్టడం అని అంటారు, మూడు గంటలు పడ్డాయని చెప్తున్నారండి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నారంటే గేట్లు ఎత్తేసారని చెప్తున్నారండి. కానీ చంద్రబాబు నాయుడు గారు దానికి వివరణ ఏమి ఇచ్చారంటే అసలు బుడమేరు అనేది దానికి గేట్లు ఎక్కడ ఉన్నాయని చెప్పి ఆయన విమర్శిస్తున్నారు. అంటే ఇందులో ఏది నిజమని అంటారు మీరైతే?
చంద్రబాబు నాయుడు చెప్పింది నిజమండి. ఆయన విజనరీ ఉన్న నాయకుడు అండి. ఇప్పుడు ఈ జగన్కి ఏం తెలుసండి, బుడమేరుకి గేట్లే ఉండవండి, అది ఒక వాగు అండి. పైనుంచి ఎక్కడి నుంచో వస్తే వాగు, అలా వా వాగు వల్ల అక్కడ గండి పడింది అంతే తప్ప దానికి గేట్లు ఎత్తడాలు గేట్లు తీయడాలు ఉండవండి. ఆయన స్క్రిప్ట్ ఇస్తారండి జగన్మోహన్ రెడ్డికి. ఆయన ఇంకా ముందు వెనక చూడకుండా ఆ పేపర్ చదువుకోవడం ఆయన పని అండి. ఆయనకి అసలు ఆ వాక్ గురించి మరి ఎవరికీ తెలియదండి, దాని గురించి తెలుసుకుని మాట్లాడాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడుకైనా మనకైనా మీకైనా ఎవరికీ తెలియదు. దాని గురించి తెలియనప్పుడు దాని గురించి తెలుసుకోవాలి. అసలు వాగా దానికి అసలు నదియా, గేట్లు ఎత్తారా గేట్లు ఎత్తారా అని తెలుసుకుని మాట్లాడండి. అలా ఏమి ఉండదండి జగన్మోహన్ రెడ్డి దగ్గర. ఒక పేపర్ ఇస్తే అది నంది అంటే నంది, పంది అంటే పంది అండి. ఇంకా ఆయన తెలిసిందంతా ఒకటే, పేపర్ చూసి చదవడమే అండి.
అంటే ఈరోజు మరి వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా pawan kalyan ని, చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ని టార్గెట్ చేస్తున్నారు. కానీ ఇక్కడ చూసుకుంటే pawan kalyan గారు ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ సినిమా హీరో కూడా ఇవ్వనంత విరాళం అనేది ఆరు కోట్ల రూపాయలు ఇచ్చారు. ఎలా చూడొచ్చు అంటారు pawan kalyan గారిని?
pawan kalyan అంటే ప్రజలకి సమస్య అంటే ఆయన జాలిగుండండి. ప్రజల సమస్య అంటే ఆయన రక్తాన్ని చిందించి డబ్బుగా మార్చి దాన్ని ప్రజలకు ఇస్తాడండి. ఆయన ఈ రోజే కాదండి, మీరు స్టార్టింగ్ నుంచి చూసుకోవచ్చండి, ఎప్పటి నుంచైనా వేల కోట్లు దానాలు ఇచ్చాడండి ఆయన. ఒక్క వైసీపీ నాయకుడిని దానం ఇచ్చడం చూపించండి ఈ రోజుకైనా. ఇప్పుడు pawan kalyan అనే వ్యక్తి ప్రభుత్వంలో ఉన్నాడండి, రూపాయి దానం ఇవ్వక్కర్లేదు, ప్రభుత్వంతో చేయించుకోవచ్చు. అలా కాకుండా ప్రభుత్వం డబ్బు లేదు, ప్రభుత్వం దగ్గర డబ్బు అంత లేదని ఆయన సొంత డబ్బులు ఆరు కోట్లు విరాళం ఇచ్చాడండి. పది పంచాయతీ ఆఫీస్కి నాలుగు వందల పంచాయతీలకి లక్ష రూపాయలు చొప్పున ఇచ్చాడండి, ఆరు కోట్ల రూపాయలు ఇచ్చాడండి. అలాగే వాళ్ళ అన్నయ్య చిరంజీవి గారు కోటి రూపాయలు ఇచ్చారండి. అలాగే వాళ్ళ కొడుకు రామ్ చరణ్ గారు కోటి రూపాయలు ఇచ్చారండి. అలాగే ఇంక వరుణ్ తేజ్ అవనే, అల్లు అర్జున్ అవనే, వాళ్ళ మెగా కుటుంబం నుంచి దగ్గర దగ్గర తొమ్మిది కోట్ల విరాళం వచ్చిందండి. వాళ్ళు మెగా కుటుంబం అంటే ప్రజలకు ఎటువంటి కష్టం వచ్చినా వాళ్ళు ఉండలేరండి. వాళ్ళ బాధ వాళ్ళ కష్టంలాగా బాధ ఫీల్ అవుతారండి వాళ్ళు. mega family అంటే అంతే అండి.
ఈరోజు దాదాపు కూటమి ప్రభుత్వం ఈరోజు ఉన్న వరద ప్రభావిత ప్రాంతాల్ని ఉద్దేశించి విరాళాలు అనేవి సేకరిస్తుందండి. ఈ విరాళాల్లో ఇప్పటి వరకు ఇంత హైయెస్ట్ ఎప్పుడూ రాలేదంట. మెయిన్గా ఇందులో మెయిన్గా చూసుకుంటే టాలీవుడ్ యాక్టర్సే కానీ అందరూ కూడా ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి pawan kalyan గారిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎక్కువ విరాళాలు అనేవి ఇవ్వడం ఎందుకని అంటారు?
ఇప్పుడు ఒక మంచి ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజలు కూడా దాన్ని అబ్జర్వ్ చేశారండి. ఒక మంచి ప్రభుత్వానికి మనం మన వంతు సాయం చేయకపోతే ఇంకెప్పుడు సాయం చేస్తాం అనేసి ఈ మంచి ప్రభుత్వానికి తన వంతు సాయంగా తెలుగు ఇండస్ట్రీ నుంచి ప్రతి ఒక్కరూ వాళ్ళకి తోచినంత సాయం చేశారండి. అందులోకి pawan kalyan గారు ఉండడం, ఆయన డిప్యూటీ సీఎంగా ఉండడం, pawan kalyan వ్యక్తిత్వం ఏంటో ఆయన మనసు ఏంటో అందరికీ తెలియడం వల్ల pawan kalyan డబ్బులు ఇస్తే ఎక్కడికి పోవు, ఈ ప్రభుత్వానికి డబ్బులు ఇస్తే అన్యాయంగా ఎవరు దొబ్బరు, వాటిని ప్రజలకే ఉపయోగిస్తారని నమ్మకంతో అంత అంత అధిక మొత్తంలో విరాళాలు ఇచ్చినాయండి. pawan kalyan చూసి ఇప్పుడు గ్రా గ్రామ సచివాలయం వాలంటీర్స్ కూడా అధిక మొత్తంలో విరాళాలు సమకూర్చారండి.
ఈరోజు మరి చూసుకుంటే కూటమి ప్రభుత్వం అనేది ఈరోజు ఎలా ఉందనంటే వరద ప్రభావిత ప్రాంతాల్లో అన్నీ కూడా సమకూర్చింది. ఈవెన్ ఏదైతే వరద ప్ర బాధితులు ఉన్నారో వాళ్ళ ఇల్లును కూడా కూటమి ప్రభుత్వం కడుక్కొచ్చి అక్కడే శానిటైజేషన్ చేసి అక్కడే మెడికల్ క్యాంపులు కండక్ట్ చేసి వాళ్ళకి అన్నీ కూడా తూచా తప్పకుండా నిత్యావసర సరుకులే కానీ అన్నదానాలు కానీ ప్రతిదీ అసలు వద్దు అనేటట్టు అంత పరిస్థితి ఉన్న తీసుకోండి తీసుకోండి అని చెప్పిస్తున్నారు. ఏంటంటారు అంత బాగా చేస్తుంది ఈరోజు కూటమి ప్రభుత్వం, మీకేమనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఇలాంటి నాయకులకి మనం ఓటేసినందుకు గర్వంగా ఫీల్ అవుతున్నామండి. నా ఓటు వృధాగా పోలేదని సంతోషపడుతున్నానండి. చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం ఎంత చేయగలదో అంత చేసి చూపిస్తున్నారండి.
మరి ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చి కూటమి ప్రభుత్వం అంతా ఆ ద్వంద్వ వైఖరితో వ్యవహరిస్తుంది, ఇటేమో మా నాయకుల మీద కొట్టి కేసులు పెడుతుందని చెప్పి ఒక పక్క చెప్తున్నారు, ఇంకో పక్క ఏమో వరద బాధితులు పట్టించుకోవట్లేదు, వాళ్ళకి ఏమి ఇవ్వట్లేదు అని చెప్పి అటో పక్క చెప్తుంది. అంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ రాజకీయం చేయాలని చూస్తుందా లేకపోతే ప్రజలకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా మీరైతే?
వాళ్ళ జీవితంలో ఎప్పుడూ ప్రజలకు ఉపయోగపడరండి. వాళ్ళు ఎప్పుడు రాజకీయం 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 అండి. రాజకీయం తప్ప ఇంకోటి తెలియదండి. ఇది ఎలాగే వాళ్ళ ప్రభుత్వం కష్టాలు ఉన్నప్పుడు ఎన్నో కష్టాలు వచ్చినాయండి ప్రజలకి. ఏ రోజున నాయకులు ఇలా జనాల్లోకి వచ్చి విరాళాలు ఇవ్వడం కానీ ఇలా సేవ చేయడం కానీ ఏ రోజున చూసారా? ఆ రోజు వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు కరోనా వచ్చింది. ఎవరైనా విరాళాలు ఇచ్చి ఏవైనా ప్రజలకు వచ్చి సేవ చేశారా ఏ రోజైనా? ఏ రోజైనా ఎవరైనా వాళ్ళ సొంత డబ్బులతో ఆక్సిజన్లు కొన్నారా కరోనా ఉన్నప్పుడు? వాళ్ళకి సొంత జోబులోంచి రూపాయి తీయడం రాదండి. అవినీతి చేయడం తప్ప ఆ సొంత డబ్బులు ఖర్చు పెట్టడం రూపాయి రాదండి వాళ్ళకి.
Right sir, thank you.